మా ఊర్లో కూడా ఒక స్వామీజీ ఉండేవారు. ఆయన ఈ పూజలు పునస్కారాలకి విరుద్ధంగా ఎవరిని జంతుబలి ఇవ్వకుండా చాలా గొప్ప స్వామీజీ. సో తను వీటి మీద చాలా ఆయన ఒక ఆశ్రమం కట్టుకున్నారు. సో ఈ విషయం అంతా ఊర్లో జరగడం వల్ల సో ఒకరోజు నాతో కూడా మాట్లాడి, నేను కూడా గురువుగారి దగ్గర నుంచి నేర్చుకున్న పాఠాలన్నీ ఎలా మేము డిస్కస్ చేస్తుంటే చాలా ఇంప్రెస్ అయ్యారు. ఇంప్రెస్ అయిన తర్వాత ఇక్కడ నేను ఇంప్లిమెంట్ చేసిన రెండో సూత్రం ఏంటంటే నిర్భయత్వంగా,
నిర్భయంగా ఉండడం,
నిర్భయంగా ఉండడం, ఎవరి కింద ఉండకపోవడం, ఎవరితో అయినా డైరెక్ట్ సూటిగా మాట్లాడడం.
రైట్.
ఎందుకంటే మన సోల్ మనకు మనం తెలుసుకునే కొలది మనలో సూటిదనం, ముక్కు సూటితనం, ఒక చూసే చూపులో కానీ మాట్లాడే కాదు అది కటుగా ఉండొచ్చు కానీ సూటిగా ఉంటుంది, డొంక తిరుగుడు ఉండదు.
అంటే సత్యం తెలుసుకున్నవారు సూటిగా మాట్లాడతారు, నిక్కచ్చిగా ఉంటారు.
చాలా నిక్కచ్చిగా మాట్లాడతాడు. అవతలోడు ఎలా ఫీల్ అయినా మనకు సంబంధం లేదు. అది పత్రికారిని చూసి, ఎందుకంటే ఆయన చూసే చూపులు తీక్షణంగా ఉంటుంది, అలాగే మాట్లాడే మాట కొరడతో చల్లమని కొట్టినట్టు ఉంటుంది.
రైట్, అంతే.
సో ఆయనతో పాటు ఉండి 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 అదొక అలవాటైంది. అది నాకు ఇది ఇందాక చెప్పాను కదా, అయస్కాంతం దగ్గరికి ఇనుపు వస్తే దాని యొక్క గుణాలు కొన్ని అంటుకుంటాయి కదా, అలా కొన్ని నాకు అంటుకున్నాయండి.
రైట్
సో ఆ సిచ్యువేషన్లో ఏ మహావృక్షం ఇంకో మహావృక్షాన్ని తన కిందన ఉండాలనుకోదు,
రైట్. తను కూడా ఇంకొక మహావృక్షం అవ్వాలని అనుకుంటుంది,
ఏ మహావృక్షం ఇంకో మహావృక్షం కింద వదిలి ఉండలేదు, ఎందుకంటే అది విస్తరిస్తూనే ఉంటుంది.
ఉండాలనుకో.
వాడిని విస్తరిస్తే కొలది కొలాప్స్ వస్తుంది, కానీ ఏ మహావృక్షం ఇంకో మహావృక్షం కింద ఉండలేదు.
అవును, ఎస్, అవును, ఉండలేదు. ఎస్.
ఇది ప్రకృతి యొక్క సహజ సిద్ధానికి విరుద్ధం. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి నమస్కారం కాదురా, మనం ఎవరికి శరణాగతి పొందడానికి రాలేదు. నిర్భయంగా ఉండడం, ఎవరికి శరణాగతి పొందకపోవడం గురువుగారి దగ్గర నుంచి నేను నేర్చుకున్న గొప్ప లెసన్.
రెండవ పాఠం అంటే మన సత్యానికి శరణాగతి అవ్వాలి, మన ఆత్మకు శరణాగతి అవ్వాలి, అంతే తప్ప వ్యక్తులకు కాదు, బయట జరిగే వాటికి కాదు.
రెండో పాఠం తప్ప వ్యక్తులకు కాదు కాదు. అందుకు ఆయన ఎవరిని దండం పెట్టనివ్వడు. సో ఈ విషయం నాలో ఎంతగా పాతుకుపోయిందంటే, అదే మా ఊర్లో ఒక స్వామీజీ ఉన్నానని చెప్పాను కదా, నాకు కొంచెం వయసు వచ్చింది. ఆ టైంలో నా పరిస్థితి ఎలా ఉంది అంటే, నేను ఎస్టీడీ బూత్లో పనిచేస్తూ రాత్రులు చదువుకునేవాడిని. రాత్రులు గూర్ఖా కింద పనిచేసేవాడిని. నారాయణ, విశాఖపట్నం నారాయణ ఉమెన్స్ హాస్టల్లో రాత్రులు చేసుకుంటూ నేను చదువుకునేవాడిని.
నైట్ జాబు, డే అంతా స్టడీస్,
పొద్దున్న కూడా ఇదే, పొద్దున కూడా పొద్దున 5 to 7 STD booth, అంతే అంతే.
అంటే అక్కడ కూర్చొని చదువుకునేవారు.
రాత్రులు అవి చేసుకో, అది నాకు ఇదేదో గొప్ప విషయం కాదు. నాకు ఏది సహకరించకపోతే ఆ ఉన్న దగ్గరే నేను అలా అడ్జస్ట్ అవ్వగలను, ఎలాంటి పొజిషన్లో అయినా సరే.
సో నాకు అలా చదువుతున్న కొలది ఒక చాలా టైట్గా ఉంది పరిస్థితి. చాలా టైట్ అంటే ఉన్న దాంట్లోనే ఒక నెలకి నాకు ఒక 500 రూపాయలు వచ్చేది. అందులో నాకు 200 రూపీస్ 300 రూపీస్ రూమ్ రెంట్ పోగా ఆ మిగిలిన 300తోనే నేను నెల అంతా గడపాల్సి వస్తుంది. ఆ నెల అంతా అంటే ఒక 15 డేస్ ఒకసారి భోజనం ఉండదు. సో నాకు భోజనం లేకుండా ఎలాగైనా ఉండొచ్చు అని చిన్నప్పటి నుంచి నాకు అలవాటు అయిపోయింది.
అంటే ఏది ఉన్నా లేకపోయినా
ఎలాంటి సిచ్యువేషన్ ఉన్న దాంట్లోనే తృప్తిగా ఉండడం, ఆ టైం జీవించడం అంటే నాకు అంత కఠినమైన సిచ్యువేషన్ ఉంది.
ప్రతి సంతృప్తిగా జీవించడం.
ఆ టైంలో మా ఊరికి మా ఇంట్లో ఒక పెళ్ళి సంబంధం వచ్చింది. సో అది మా నాన్నగారు ఏమన్నారంటే ఒప్పుకో అంటే నాన్నగారు ఏమన్నారు, నా మీద తీసాను రామరాజుకి చెప్పు, మా బ్రదర్ తీసుకుని వచ్చిండు. సో తీసుకుని వెళ్తే అతను ఓకే అనుకుంటే ఓకే అని. సో అతను నన్ను పిలిచిండు. పిలిస్తే అదే స్వామీజీ దగ్గర దగ్గర ఒక 20-30 మందికి గ్రూప్ సమూహం పెళ్ళిళ్ళు చేస్తున్నాడు. ఆ రోజు చాలామంది ఉన్నారు. సో నాకు పరిచయం చేయబోతున్నారు. సో అప్పటికి నేను వెళ్ళాను. వెళ్ళేసి చాలామంది చుట్టూ ఉన్నారు. నేను వెళ్ళి డైరెక్ట్గా కూర్చున్నాను. డైరెక్ట్ కూర్చునేసరికి ఆయన లెగిసి అది ఇది ఇది అని బండ బదులు పెట్టాను. ఎందుకంటే నేను నమస్కారం పెట్టలే, ఎందుకంటే నా జీన్స్లో లేదు అది, నమస్కారం పెట్టడం అనేది లేదు, నాకు ఐడియా కూడా లేదు, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో తెలియదు. ఆయన బీభత్సంగా తిట్టారు. సో తిడితే నేను వింటున్నాను. అంత అయిపోయిన తర్వాత అసలు తెలుసా, అసలు నీ గురించి ఏం తెలుసు, నువ్వు ఒక పెద్దాల దగ్గరికి వెళ్ళినప్పుడు ఎలా ఉండాలి అది అంటే, కృష్ణుడు అన్నాడు కదా, నీకన్నా గొప్ప వస్తువు కానీ నీకన్నా చిన్న వస్తువు కానీ ఈ సృష్టిలో ఎక్కడా లేదు, మరి మీరు గొప్ప వాళ్ళు ఎలా ఎలా అయ్యారు, నేను తక్కువ ఎలా అయ్యారంటే, ఇది చూసారా, ఇది కోసమే ఈ అబ్బాయిని పిలిచారని ఆయన చెప్పడం, అందరూ కూడాను చాలా గొప్ప ఫీల్ అవ్వడం. ఆయన చుట్టుపక్కలంతా చూపించారు, చూడు మా ఆశ్రమం చూడు, అది చూడు, ఇది చూడు. సో అంతా ఓకే అయిన తర్వాత లాస్ట్కి మా అన్నయ్య ఉన్నాడు. సో నువ్వు నాకు శరణాగతి పొందితే చూడు పెద్దమ్మాయికి ఎలా చూడు, అబ్బాయి పరిస్థితి చూడు, ఎంబీఏ చదివాడు, నేను చదివించాను, అవన్నీ చెప్పారు, బాగుంది, నీకు కూడా చదివిస్తాను, ఎంఎస్ చేయడానికి యూఎస్ పంపిస్తాను. సో అన్నీ బాగున్నాయి కానీ నాకు శరణాగతి పొందమన్నాడు. సో thank you sir అని చెప్పేసి వచ్చేసాను. శరణాగతి పొందడం నాకు చేత కాదు. మీ ఇందాక అన్నారు కదా మీ గురువుగారు నీకు ఏమి ఇచ్చారని, నా గురువుగారు ఏమి ఇవ్వలేదంటే ఏమి లేకుండా ఎలా కూడా ఎంత వచ్చినా సరే వదిలిపెట్టడం అంటే నాకు అంటే ఎవరి కింద ఉండడం అనేది నాకు నేర్పించలేదు.
జీవించవచ్చు. రైట్.
నాకు స్వతంత్రంగా డెవలప్ చేసి నేర్చుకున్నాను. నేను ఎక్కడంగా
వ్యక్తిగతంగా అంటే ఇండివిజువల్గా ఎదగడం నేర్పించారు, పట్టుకోవడం కాదు వదిలిపెట్టడం నేర్పించారు.
వదిలిపెట్టడం అంటే ఎంతగా అక్కడ నాకు అవసరం అది.
వండర్ఫుల్.
నా చదువుకోవడం అంటే చాలా ఇష్టం. ఇంట్లో పరిస్థితి చాలా అంతగా లేదు. నేను బయట వెళ్ళి అలా అలా చదువుతున్నాను. అది ఆ టైంలో నాకు చాలా గొప్ప విషయం.
రైట్.
కానీ నేను లొంగలే, అది అవసరం లేదు నాకు జీవితంలో,
దేనికి లొంగకుండా ఉండడం, ఒక్కసారి సత్యానికి లొంగిపోతే దేనికి లొంగాల్సిన అవసరం లేదు అనేది మీరు జీవిత పాఠం.
అవసరం లేదు. సో అంతే. ఆ సిచ్యువేషన్లో ఆ డిమాండింగ్ వదులుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే అతను నాకు ఇచ్చిన ఒక 10 lakhs డబ్బులు ఇస్తానన్నారు, ఒక కార్ ఇస్తానన్నారు, MVP కాలనీలో ఒక ఫ్లాట్ ఉందన్నారు, ఆయనకు ఒక 2 కాలేజీలు ఉన్నాయి, ఒక కాలేజ్ చూసుకోమన్నారు. ఇవన్నీ నా లైఫ్కి ఇంకా ఇంకా తిరుగులేదన్నమాట. నాకు అంటే నాకు డబ్బుకి ఇంకా సమస్య ఉండదు ఒకేలా అది ఉంటే, కానీ నన్ను నేను కోల్పోతానే, మరి అన్నీ ఉన్న లాభం ఏంటి అనిపించింది నాకు.
తనకు అంకితం అయిపోవాలా అక్కడ ఉంటే కనుక. అంటే మీ పరిస్థితి అక్కడ ఉండకుండా నడవకుండా ఉన్న పరిస్థితి అయినా, డబ్బు అత్యంత అవసరమైన సత్యానికి మాత్రమే సత్యారాధకులుగా ఉన్నారు.
అయినా సరే అంతే. అది అవతలోడు ఎలాంటోడైనా సరే I don't care,
అది ఏమిస్తా అన్నా కూడా లొంగకుండా.
I don't care.
So సత్యారాధన చెయ్యండి, వ్యక్తి పూజ లేదు, విగ్రహాల పూజ లేదు, ఏది లేదు అన్నారు. ఓన్లీ సత్యారాధనతో ఉండమన్నారు. అది ఆచరించారు మీరు. మూడో జీవిత పాఠం.
ఎందుకంటే ఆయన ఇంపాక్ట్ నాకు అంతా ఉంది. అంటే ఎవరికి నేను లొంగని పొజిషన్లోనే ఉన్నాను అసలు, ఒక వైల్డ్ యానిమల్ లాగా.
అంటే ఏ అవసరం లేనప్పుడు ఎవరు లొంగరు సార్, కానీ అవసరానికి చూసే లొంగాల్సి వస్తుంది చూసారా.
అవును, ఎందుకంటే బెండ్ అయిపోతారు. ఆ తత్వం నాకు.
లేదు,
ఎందుకంటే ఆ పాపం వాళ్ళ ఉద్దేశం బాగానే ఉండొచ్చు, వాళ్ళకి వాళ్ళు శరణాగతి పొంది ఉండొచ్చు, వాళ్ళ గురువు గారికి అది వాళ్ళ పరంపర అయి ఉండొచ్చు, వాళ్ళు నేను తప్పు పట్టడం లేదు.
అది
బట్ ఇది నాకు నేర్పివల్లే, నాకు తెలియదు మీ గురువుగారు ఏమి ఇచ్చారు, నాకు డబ్బు ఇవ్వలే, నాకు ఎక్కడ లొంగని ఎలాంటి ప్లేస్లైనా ఉండి ఎలాగైనా పనిచేసి ఎలాగైనా నేను హ్యాపీగా ఉండగలను అన్న తత్వాన్ని
ఏది లేకపోయినా హాయిగా జీవించడం నేర్పించబడ్డది.
నేర్పించారు అది. సో చాలా గొప్ప విషయం ఇది,
ఇప్పుడు అంతే కదా, ఆధ్యాత్మికత ఇస్తే ఏది లేకపోయినా జీవిస్తారు.
జీవించవచ్చు.
వండర్ఫుల్,
సో ఇది నా లైఫ్లో తిరుగులేని పొజిషన్. సో వెళ్ళేటప్పుడు ఊర్లందరూ సందడి సందడి, కానీ ఎలా వదులుకొని వచ్చేసరికి మా ఇంట్లో చుట్టుపక్కలంతా ఏంటి అసలు బాబా గారు అంటే గొప్ప ఆయన చాలా గొప్ప గొప్ప మహాగురువు అతను ఆ చుట్టుపక్కల.
అల్టిమేట్. ఓకే,
సో నేను వదులుకొని రావడం అప్పుడున్న పొజిషన్కి, ఎందుకంటే అన్న బిజినెస్ బాగా లాస్ వచ్చింది, మా ఫ్యామిలీ అంతా పరిస్థితులు మారిపోతాయి. నేను ఒప్పుకొని ఉంటే మా ఫ్యామిలీ పరిస్థితులు కూడా మారిపోతాయి, హ్యాపీగా ఉండొచ్చు.
అందరూ హ్యాపీగా సెటిల్ అవుతారు.
కానీ విషయం ఏంటంటే నాకు ఎక్కడో సింక్ అవ్వలేదు, ఏ క్వశ్చన్ కూడా ఒక్క పర్సన్ ఒక చిన్న ఇష్యూ కూడా.
రైట్. అదే మీరు అన్నారు కదా, ఏది ఉన్నా మనల్ని మనం కోల్పోయినాక ఎందుకు, మనల్ని మనం కోల్పోయినాక అది ఏది ఉన్నా ఆ సంతృప్తిని ఇవ్వదు కదా.
అవును, కోల్పోయిన తర్వాత ఏదున్నా లేకపోయినా ఉండదు కదా.
వండర్ఫుల్.
సో మా ఫాదర్ దగ్గరికి వెళ్ళాను. ఫాదర్ అన్నారు, నాన్న నాకు మనకి ఇంటి బాగుంటుంది, అది బాగుంటుంది, అన్నీ బాగుంటుంది, కానీ నాకు శరణాగతి అవ్వమండం నాకు అక్కడ సెట్ అవ్వలేదు నాన్న, అది నా బాడీకి సింక్ అవ్వలేదు అంటే నువ్వు ఏం చేస్తే రైటే చేస్తావురా అన్నాడు.
రైట్.
మా నాన్న ఫుల్ సపోర్ట్, మా నాన్న అయితే ఫుల్ సపోర్ట్.
వా, గ్రేట్.
సో ఈ విషయం నా లైఫ్లో ఒక డిఫరెంట్ టర్నింగ్ పాయింట్ అయింది.
రైట్.